చూడండి, వంకాయలు చలికి ఎట్లయిపోయినాయో. చూడండి, నీళ్ళన్నీ గడ్డ కట్టేసినాయి. దాని మీద సైకిల్ తోస్తానా. అందరికీ నమస్తే. మధ్యాహ్నము మా పొలం దగ్గరికి వెళ్తున్నా. టైం ఇప్పుడు 1 గంట అవుతుంది. ఇక్కడ చూడండి, పావురాలు చలికి ఎలా కూర్చున్నాయో. టెంపరేచర్ 4 డిగ్రీలు ఏమైనా ఉంటుంది ఇప్పుడు. చాలా ఉంటాయి పావురాలు ఇక్కడ. ఇంకా ఈ బ్రిడ్జి కింద కూడా చాలా ఉంటాయి. ఇప్పుడున్న ఈ చలికాలం అయిపోయిన తర్వాత ఈ కట్ట మీద ఉండే చెట్లన్నీ ఈ విధంగా పూలు వచ్చేస్తాయి అనమాట. తర్వాత ఆకులు వస్తాయి. నేను పొలం దగ్గరికి ఇలా కట్ట మీద కాకుండా ఇలా కిందకి దిగి సైకిల్ ట్రాక్లోకి వెళ్ళి అక్కడి నుంచి కొద్దిగా ముందరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తాను. ఇక్కడ సైకిల్ ఎట్లుంటాయంటే వెనక చక్రంకి బ్రేకు కుడి పక్కన వేయాలన్నమాట, అంటే రైట్ హ్యాండ్ది. ముందర చక్రానికి బ్రేకు ఎడమది వేయాలా. మనకైతే డిఫరెంట్గా ఉంటుంది కదా సైకిల్ సిస్టము. నేను ఎప్పుడు వచ్చినా ఎవరెవరు సైకిల్ తొక్కుతూనే ఉంటారు. దాంట్లో మళ్ళీ అవాతాత వాళ్ళు ఎక్కువ తొక్కుతుంటారు. అక్కడ పోతాను చూడండి ముగ్గురు. ఈ చలికి మళ్ళీ గాలి కూడా ఉంది, అయినా కూడా అవ్వ వాళ్ళు చూడండి వాకింగ్కి వచ్చారు. ఈ మధ్య ఇక్కడ బాగా డెవలప్ చేస్తున్నారు. టెన్నిస్ కోర్ట్ ఒకటి కట్టారా, వెనకాల ఇంకా 2-3 ఏవో ఇలాంటి కోర్టులు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు కింద సైకిల్ ట్రాక్లో పోతున్నానా, మామూలుగా అయితే ఆ కట్ట మీద సైకిల్ తొక్కమేవన్నీ ఆ చెట్ల కింద. ఈ పక్కన ఎండిపోయినాయి కదా ఈ చెట్లు, ఒకప్పుడు ఈ విధంగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. వీటి దగ్గరకు వచ్చి బాగా ఫోటోలుగా తీసుకున్నాం. ఇప్పుడు కొంగలు చాలా ఉన్నాయి ఇక్కడ. మొత్తం మన దగ్గర ఎండాకాలం ఉంటుంది ఇలా చూడడానికి, ఇక్కడ చలికాలం ఉంటుంది. అక్కడ దూరంగా ఒక టవర్ కనబడుతుందా, అదే బిల్డింగ్. అది ఇంతకుముందు ప్రపంచంలో 5వ ఎత్తైనటువంటి బిల్డింగ్, ఇప్పుడు 6కి వెళ్ళిపోయింది. 123 ఫ్లోర్లు ఉంటుంది, 555 మీటర్ల పొడవు. ఈ రోడ్డు పక్కన ఇక్కడ బోర్డు పెట్టారు కదా, అదే ఒక ఫ్లెక్సీ పెట్టారు కదా, ఇదేమంటే ఇక్కడ బార్లీ నాటారంట. చూడండి మొలకలు కూడా వచ్చాయి. ఈ చలికాలము పెరిగేట్టుగా ఉన్నాయి అవన్నీ చూడండి.
బాగా పెరుగుతున్నాయి. నేను దూరం నుంచి చూశాను. అక్కడ సైకిల్ వచ్చేటప్పుడు కూడా చాలా ఉన్నింది, ఏమీ నాకు అర్థం అవడంలే. వాళ్ళు ఏం పెట్టారంటే, ఈ పక్కంతా ఉంది కదా, గవర్నమెంట్ వాళ్ళదనమాట పెట్టారు. లోపలికి ఎంటర్ అవ్వద్దండి అని చెప్పి ఒక ఫ్లెక్సీ పెట్టారనమాట. ఆ కింద ట్రాన్స్లేట్ చేసి చూస్తే ఇంకా వీట్ బార్లీ అని చెప్పి ఏదో రాశారనమాట. లోపలికి ఎవరు పోవద్దండి, నాటామని చెప్పి పెట్టారు. ఈ చలి కూడా బాగా పెరుగుతున్నాయి, ఏ మొక్క కూడా పెరగడంలే. చూడండి, దీని లోపల ఇంకా గడ్డి ఏదో పిచ్చి గడ్డి వస్తుంది. ఇంకా మిగతా చెట్లు అన్నీ కూడాను ఈ విధంగా ఏమాత్రం సత్తా లేకుండా పడిపోయినాయి కింద. చూడండి, గడ్డి మాదిరిగా ఉంటుంది. ఎట్లా అయిపోయిందో చలికి మొత్తం పడిపోయింది కింద. మామూలుగా అయితే పైకి బాగా నిలబడుకో ఉంటుంది, ఈ చలికి మొత్తం కింద పడిపోయింది. ఈ సైక్లింగ్ ట్రాక్ పక్కన ఇలాంటివి చిన్న చిన్న కుంటలు దండిగా ఉంటాయి. వీటిలో బాతులు కూడా ఉంటాయి, పొడవునా ఉన్నాయి. ఇలా చిన్న చిన్నగా ఇలా స్టేజెస్ ఉంటాయి అనమాట. మనం ఏదైనా టెంట్ తెచ్చుకొని కూడా వేసుకోవచ్చు, మ్యాట్ తెచ్చి కూడా ఎండాకాలము వచ్చి కూర్చోవచ్చు. ఎండాకాలం అయితే చెట్లలో ఆకులు బాగుంటాయి. ఇంకా చెత్త పడేసేదానికి ఈ విధంగా సంచులు కూడా పెట్టారు చూడండి. చెత్త ఎక్కడంటే అక్కడ పడేయకుండా మనం ఏదైనా తినేసినవి వీటిలో వేసేయాల. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి వాటిని మళ్ళీ కలెక్ట్ చేసుకునేస్తారు. చూడండి ఈ చెట్లు ఎట్లా అయిపోయినాయో, ఏదో కెమికల్స్ వెళ్తే బొగ్గు అయిపోయినట్టు. ఒక ఆకు కూడా పచ్చగా లేవు. ఇంకా దీంట్లో బాతులు ఉన్నాయి చూడండి, ఇలా పొడవునా ఉన్నాయన్నమాట. ఇలా చిన్న చిన్న కుంటలు, ఈ కట్ట కింద ఉంటాయి కుంటలు. ఈ పైన ఈ విధంగా కూర్చోడానికి చూడండి ఎంత బాగున్నాయో, సోఫాల మాదిరిగా ఇలా పొడవునా ఉంటాయి. ప్రశాంతంగా కొంచెం కూర్చోవచ్చు చలికి తట్టుకుంటే. ఇక్కడ ఇంకొక ఫ్లెక్సీ పెట్టారు కదా, అదేమంటే ఈ చలికాలము అలాంటి కుంటలన్నీ గడ్డ కట్టేస్తుంటాయి, ఎక్కడైనా దిగినారంటే ఇబ్బంది అవుతుంది, లోపల పోతుందని చెప్పి ఆ ఫ్లెక్సీని పెట్టారనమాట. ఇంకా ఈ కట్ట కిందంతా పక్కన తిరుక్కొని పొలం దగ్గరికి వెళ్తున్నా. సైకిల్ని అక్కడ పెట్టాను రోడ్డు పక్కన. ఈ తేనెటీగల బాక్స్ పక్కనే నేను తెల్లగడ్డలు నాటిండేది చూస్తున్నా ఎలాగున్నాయని. నిన్న ఈ షీట్ని పెట్టాను కదా, అదే ఈ కవర్ని, పాలీ హౌస్ని ఇంకా కొద్దిగా సరిగా పెట్టాను లేదు చూసి అడ్జస్ట్ చేస్తున్నా. ఈ కవరు మందమైతే చాలా బాగుంది చూడండి ఎంత ఉందో.
ఏమాత్రం లోపలికి గాలి పోనట్టుంటుంది. కానీ ఏమంటే సైడ్లు కొద్ది బాగా కవర్ చేసుకోవాలన్నమాట. ఏమైనా కానీ కొంచెం కొంచెం పోతుంది. మొన్న వేసినాం అనుకోండి పక్కన, అది కూడా పోదు. మొన్న వేసేంత లేదనమాట, కరెక్ట్గా కూర్చునింది అంతే, ఓ టోపీ మాదిరిగా. యాక్చువల్గా ఈ పుదీనా మీద కూడా కొద్దిగా ఏదన్నా కవర్ కప్పితే బాగా బతికేట్టుగా ఉంది. చూడండి, చాలా వరకు బతికే ఉంది. ఏదన్నా కవరు దానికి సరి చేస్తాను. ఎక్కడన్నా దొరికితే దాన్ని కూడా తెచ్చి కప్పేస్తాను. ఈ వింటర్లో పుదీనా కూడా పెరిగేట్టుగా ఉంది. యాక్చువల్గా అయితే ఈ విధంగా కవర్ని మొత్తాన్ని కప్పేసి ఈ పక్క ఆ పక్క మన్ను వేసేయాల, కానీ నేను తీసుకున్న దానికి సరిపోవడం లేదనమాట. అందుకే లోపల చూడండి ఎంత ఉందో లోపలంతా ఉడికి ఆవిరి పట్టేసింది లోపలంతా. లోపల తెల్లగడ్డలు ఉన్నాయి నాటినటివి కనబడుతున్నాయి చూడండి. మొత్తం అంతా చెమ్మే ఉంది లోపల. ఇంకా కొందరు అలాంటివి వేయకుండా ఒక చిన్న పల్చగా ఉండే క్లాత్ని వేసారనమాట. చూడండి, వీటి కింద కూడా తెల్లగడ్డలు ఉన్నాయి, మొలకలు కనబడుతున్నాయి చూడండి. అవి రకరకాలుగా వేశారు. ఈ విధంగా పాలి కవర్లు వేశారు, తర్వాత ఇలా గుడ్డలు కూడా కప్పారు. ఒక్కొక్కరు ఒక విధంగా స్ట్రాటజీని ఫాలో అయినారనమాట ఈ చలికాలము ఈ తెల్లగడ్డలని కాపాడుకునే దానికి. అక్కడ చూడండి, ఇంకా వేరే ఏదో రకం తెచ్చి ఒక ఇట్లా పైకి గుడిసె మాదిరిగా పెట్టేసినారు దానిపైన. ఇంకా కొందరు ఏమి కూడా వేసిన వాటిపైన, అయినా కూడా మొక్కలు బాగానే ఉన్నాయి. అవన్నీ కూడా తెల్లగడ్డ మొలకలే. ఇంకా ఇది నాకు తెలిసిన అతనిది. అతను కూడా ఒక రెండు చోట్ల పెట్టాడు అంతే, అక్కడక్కడ. కానీ తెల్లగడ్డ మొలకల మీద అయితే పెట్టలేదు, వాటిని వదిలేశాడు. కొందరు పెట్టారు, కొందరు పెట్టలేదు. ఈ మొలకలన్నీ నేను ఇచ్చినట్టువే గడ్డలు. ఇదిను అక్కడ ఉన్నటివి నేను ఇచ్చాను, అతనే నాటాడు అనమాట. సేమ్ చూడండి, నా మొక్కలు అయితే ఏ విధంగా ఉంటాయో ఇవి కూడా అదే ఉంటాయి అన్నమాట. విత్తనాలు సేమ్ ఇవి. ఒక ఫోటో తీసి అతను పంపిస్తాను. ఎప్పుడన్నా పొలం దగ్గరికి వస్తే ఫోటోలు తీసి అతని పొలం పోయి అతను పంపిస్తూ ఉంటాను. ఇతను కూడా ముల్లంగిని ఇక్కడ పూడ్చిపెట్టేసినాడు. నాకు అప్పుడు ఒక తీర్చాడనమాట ఒకటి. మీకు చాలా రోజుల ముందు ఒకసారి ఇతని పొలంలో చూపించాను. మొన్న అక్కడ ఆవ పొలంలో కూడా నాపా క్యాబేజ్ తీసినప్పుడు వాటిని చూపించాను. అంటే అన్నీ తీసుకుపోయి వేస్ట్ చేసుకునే బదులు ఇలా తీసేసిన వాటిని భూమిలో పాతి పెట్టేసి కావాలన్నప్పుడు కొన్ని తీసుకెళ్తూ ఉంటారు. ఇలా మధ్యాహ్నం వస్తే ఎవరు ఉండరు పొలం దగ్గర. ఎప్పుడో ఒకసారి ఎండ బాగుంటే వస్తారనమాట. మొన్న ఆవు వచ్చింది చూడండి ఆ విధంగా. బట్ వస్తే ఒకరో ఇద్దరు వస్తారు, అంతకుమించి ఎవరు రారనమాట. నేను అలా మధ్యాహ్నం పూట అలా వచ్చి మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళిపోతుంటాను భోజనానికి వచ్చినప్పుడు. పిచ్చుకలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయో, హాయిగా తిరుగుతున్నాయి.
చూసారా ఎన్ని ఉన్నాయో? <laughs> వాటికి చలిలే గిలిలే, బాగా ఆడుకుంటున్నాయి. సేమ్ ఇలాంటి చాట్నే నేను మొరాన్ ట్రెడిషనల్ మార్కెట్లో చూపించాను కదా మీకు. చూడండి, <laughs> టైం ఇప్పుడు మధ్యాహ్నం 1:30 అవుతుంది. ఈ పక్కంతా నేను అప్పుడు పులిచింతాకు తీసుకుపోయేవాడిని. బాగా మొలుస్తుండే, పెరుగుతుంది కూడా. ఇంకా బతికే ఉంది చూడండి. ఏమంటే పెరగడంలే, బాగా పచ్చగానే ఉంది. ఈ పక్క కూడా దండిగా ఉండేది, చాలా తీసుకుపోతా అంటే. ఇవి ద్రాక్ష చెట్లు చూడండి, కాయలు కొన్ని వదిలేసినారు, అట్లే ఎండిపోయినాయి. ఇవి చిన్నవి అవుతాయి అనమాట, చాలా చిన్నవి. ఈ బీరకాయలు ఇత్తనాలన్నీ కింద రాలిపోతున్నాయి చాలా, పైనుంచి కింద పడినప్పుడు అలా చాలా ఉన్నాయి పైన. ఇంకవన్నీ మళ్ళీ రేపు సంవత్సరం ఏమైనా మళ్ళీ మొలుస్తాయేమో, చెప్పలేమో. చూడండి ఎన్ని ఇత్తనాలు రాలినాయో. మా ఓనరు ఇలాంటి సంచులు అన్నీ తెచ్చేసినాడు ఎక్కడి నుంచినా. వీటిలో అంతా క్యాబేజ్ వచ్చింటాయి, సుమారుగా తెచ్చేసినాడు ఇక్కడ. ఇంకా పనికిరాని సామాన్లు చాలా పెట్టింటాడు. ఇలా కమ్మీలు ఉంటాయి, ఇంకా ఏంటంటే పెట్టింటాడు ఇక్కడ. ఈ పట్ట కింద అయితే చెక్కలు చాలా ఉన్నాయి, మనము మంచాలు చేసుకుంటాం కదా అలాంటివి చాలా ఉన్నాయి. తడవకుండా ఇలా వేసాడు. ఇంకా ఈ చెట్టుకి చూడండి సపోర్ట్ ఇచ్చాడు పడిపోకుండా. ఇంకా ఈ పెద్ద పందిరి అయితే బాగా ఎప్పటికీ పర్మనెంట్గా ఉండిపోద్ది, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కదా ఇవి. ఇల్లు కట్టేటప్పుడు ఇలాంటి వాటిని సపోర్ట్ ఇస్తుంటారు కదా ఎక్కేదానికి పైకి, అలాంటివి. వీటికే బీరకాయ చెట్లు, కాకర చెట్లు అన్నీ అల్లిచ్చేస్తాడు. వస్తువులన్నీ ఇలా బయటనే ఉంటాయి. బయట వాళ్ళు వచ్చి ఎవరు ఏవి ఎత్తుకోమరు. ఈ ఇంటికి కూడాను, అంటే ఈ ఫామ్ హౌస్ కూడాను లాక్ ఏముండదు, జస్ట్ డోర్ క్లోజ్ చేసి ఉంటారు అంతే. మా ఓనర్ది మొత్తం ఉంటే దగ్గర దగ్గరగా ఓ 2 ఎకరాలు ఉండొచ్చు మొత్తం అంతా కూడాను. అక్కడి నుంచి అంతా ఆ పక్క ఉండేది అంతా అటు వరకు ఉంది అంతా కూడాను. దీంట్లో అందరూ కొంచెం కొంచెము తీసుకున్నారనమాట, వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు ఏమైనా కూరగాయలని పండించుకుంటూ ఉంటారు. నేను కూడా ఇక్కడ చేయడము మూడో సంవత్సరము, అంటే నాకు కొద్దిగా ల్యాండ్ ఇచ్చినప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ సుమారుగా ఇచ్చినాడు ఇదే ఏరియాలోనే. అక్కడి నుంచి అక్కడి వరకు సుమారుగా అప్పుడు ఏం పండించినానో బీరకాయలు అయితే దుమ్ము దుమ్ముగా వచ్చాయి. 2 సంవత్సరాలు చేశాను ఇక్కడ. తర్వాత ఇప్పుడు అక్కడ ఇచ్చాడనమాట. ఆ కవర్ ఉంది చూసారా అక్కడ, అక్కడ ఇప్పుడు తెల్లగడ్డలు వేశాను చూడండి. దీనికి లాక్ గీక్ ఏముండదు, జస్ట్ చిన్న డోర్ ఓపెన్ అంతే. బ్యాగ్ తెచ్చాను డైరెక్ట్గా మళ్ళీ ఇక్కడ నుంచి యూనివర్సిటీకి వెళ్ళాలా. ఇంకా షూలు గొబ్బైపోతాయని ముందుగానే ఇలాంటి బూట్లు వేసుకునేసిన. ఇంకా షూలు వేసుకొని బయలుదేరుతాను.
ఇవి వెనకాల ఉండే బాతులకి ఆకులు అనమాట. వాటిని వెనకాల చూపించాను కదా, అలాంటి బ్యాగుల్లో వేసి పెట్టాడు. ఎప్పుడైనా వచ్చినప్పుడు వాటికి కొన్ని తీసి వేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా ఇక్కడి నుంచి బయలుదేరేస్తున్నా. ఊరికే ఎట్లుంటాయని చెప్పి చూద్దామని వచ్చాను. ఆ కవర్ వేసాను కదా, ఆ కవర్ ఎట్లుంది ఏమని చెప్పి చూద్దామని వచ్చాను. పక్షులు బాగా తిరుగుతున్నాయి, రకరకాల పక్షులు ఉన్నాయి చలిలో కూడా. ఇంతకుముందు పిచ్చుక గోలు చూశాను కదా, అవే కాకుండా ఇంకా దండిగా ఉంటాయి గోలు రకరకాలుగా. ఇది వంకాయ చెట్టు చూడండి, వంకాయలు చలికి ఎట్లయిపోయినాయో, మెత్తగా ఉంది అది. ఇప్పుడు మొత్తం కుళ్ళిపోయినట్టు అయిపోయింది. చెట్టు కూడా ఏం బతకదనమాట, మొత్తం చనిపోతుంది, ఏం లేదు. ఎందుకో తీలా వాటిని అట్లాగే వదిలేసినారు. బట్ అలాంటి పెద్ద పెద్ద చెట్లు అయితే చనిపోవు, అవి బతికే ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్నవి మాత్రమే చనిపోతాయి. ఈ ముల్లంగి ఒకదాన్ని ఇక్కడ వదిలేసినారా చూడండి, ఇంకా పచ్చగా ఉంది. గాలి కింద టచ్ అయిందే, దానివల్ల ఏమో అది ఇంకా పైన మోసలు పెట్టుకుంది. ఇంకా ఇక్కడ నుంచి యూనివర్సిటీకి బయలుదేరేస్తున్నా సైకిల్లో డైరెక్ట్గా. ఎరువు మూటలు కూడా ఇలా రోడ్ల మీద ఉంటాయి, ఎవరు కూడా వీటిని ఎత్తుకోబోరు. అంతా కూడా పాలీ హౌస్లు. ఈ ఎరువు మూటల పైన ఏముందో చూడండి, లవింగ్ ఎర్త్ లవింగ్ హ్యూమన్ అని చెప్పి రాశారు. ఎవరో కొటేషన్ బాగా పెట్టారు ఈ కంపెనీ వాళ్ళు. ఇలా కొద్దిగా నేచర్లో కూర్చొని ఈ విధంగా అవ్వ తాత వాళ్ళు కొద్దిగా టైంపాస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇక్కడ సంచులు కట్టినారు కదా, ఏమి అంటే ఇలాంటి చెట్లని కొత్తవి తెచ్చిపెట్టింటారు అనమాట. అంటే ఇక్కడ ఏదైనా చెట్టు చనిపోయి ఉంటే వాటికి నీళ్ళు కావాలి కదా, ఎండాకాలము పెట్టినటువంటి సంచులు అనమాట ఇవి, నీళ్ళ బ్యాగులు ఇవి. ఇలా పొడవునా ఉంటాయి చూడండి. ఇంకా వాటర్ బ్యాగ్ అని రాసినారు దీనిపైన. పడిపోకుండా ఎన్ని కట్లు పెట్టినారు చూడండి, ఆ చెట్టు కంటే ఎక్కువ ఉన్నాయి కట్లు ఇవి. ఇంకా పొలం దగ్గర నుంచి యూనివర్సిటీ పోయేటప్పుడు ఇలా మట్టి దారిలో పోతా ఉన్నా. నాకు ఈ దారి అంటే చాలా ఇష్టము. ఎండాకాలం అయితే నడుచుకొని వచ్చేవాడిని, చాలా బాగుండేది ఈ మట్టి దారి. ఇవి చెస్ట్నట్ చెట్లు చూడండి, ఆకులు ఎట్లున్నాయో మన మామిడి ఆకులు మాదిరిగా ఉంటాయి. వీటిని నేను మన పండగలప్పుడు వీటిని తీసుకుపోయేవాడిని అనమాట.
మొత్తం ఆకులన్నీ ఎండిపోయి రాలిపోయినాయి. ఇంకా కొన్ని అయితే అట్లే ఎండిపోయి చెట్లు నిలబడిపోయినాయి. ఇలా గుట్టల్లో ఆకులన్నీ అవే కింద పడిపోయి మళ్ళీ ఎండాకాలం వచ్చేసరికి కుళ్ళిపోతుంటాయి. వీటిని ఎవరు ఎత్తుకోమరు. చూడండి ఎట్లుందో, <laughs> భలే ఉంది కదా చూడడానికి. ఈ పకంగా స్నో అట్లే ఉంది, మొన్న కూడా చూపించాను. అక్కడ కనబడేది చెస్ట్నట్ చెట్టు. నేను ఒకసారి ఆ చెట్టు కింద కాయలు తెల్లవారితో రాలినప్పుడు తీసుకున్నాను. అప్పుడు కూడా నేను మీకు చూపించాను చెట్లలో కాయలు ఏ విధంగా ఉన్నాయో. చూడండి, నీళ్ళన్నీ గడ్డ కట్టేసినాయి. దాని మీద సైకిల్ తోస్తానా, <laughs> భలే ఉంది. ఈ పక్కన చాలా చెట్లు ఇరిగి పడిపోయినాయి చూడండి. అక్కడ పెద్దది పడింది, ఒకటి రెండు పడినాయి. అప్పుడు ఈ స్నో పడినప్పుడే పడినట్టున్నాయి. అది పచ్చిదే అనమాట చెట్టు. చూడండి ఎండిపోయిందా. ఇంకా ఈ పక్క చాలా ఉన్నాయి, కొన్ని వీటిలో ఎండిపోయినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు సుమారుగా ఆ గుట్ట ఉంది, ఆ గుట్టకి ఎండింగ్లో నుంచి అనమాట, ఎండింగే కాదు ఇంకా అవతలే ఉంటుంది మా పొలము. ఈ గుట్టకి కనబడుతుంది అనమాట గుట్ట బాగా. అక్కడి నుంచి ఇలా నడుచుకొని ఇలా వస్తున్నా. ఇలా నాకు తెలిసినటువంటి ఇంకొక కొరియన్ పొలం కూడా అక్కడ ఉంటుంది. కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఆడ తెల్లగా కనబడుతుందా దాంట్లో ఉంటుంది. నేను ఎండాకాలము తెల్లవారుజామున వెళ్ళేటప్పుడు ఇలా ఇంటి ఇట్లా వస్తాను కదా, అలా వెళ్ళి అతను మాట్లాడించుకొని అలా గుట్ట కింద పోయి మళ్ళీ అట్లా పోయి అట్లా మా పొలం దగ్గరికి వెళ్ళేవాడిని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని విషయాలు చూపిస్తాను. Thank you, bye.